చిట్టి కుందేలు నేర్చిన పాఠం. ఒక అందమైన అడవిలో చిట్టి అనే కుందేలు ఉండేది. దానికి పరుగెత్తడమంటే చాలా ఇష్టం. అడవిలో తనకంటే వేగంగా ఎవరూ పరుగెత్తలేరని, తనకంటే బలవంతులు ఎవరూ లేరని చిట్టి అనుకునేది. ఒకరోజు చిట్టి పరుగెడుతుండగా దానికి ఒక చిన్న ఏరు అడ్డొచ్చింది. చిట్టి ఆ ఏరును నెట్టుకుంటూ వెళ్లాలని ప్రయత్నించింది. కాని నీళ్లు బలంగా ఉండటంతో అది అలసిపోయి తడిసి ముద్దయింది. దగ్గరలో ఒక బండమీద వివేక అనే ఒక ముసలి తాబేలు కూర్చుని చిట్టిని గమనిస్తోంది. అది చిట్టి కష్టాన్ని చూసి మెల్లగా నవ్వింది. వివేక చిట్టితో, చిన్నదానా, నీటితో ఎందుకు పోరాడుతున్నావు అని అడిగింది. అడ్డంకులను ఎప్పుడూ బద్దలు కొట్టాలని చూడకూడదు. దానికి చిట్టి, మరి నేను ఎలా దాటాలి? దాన్ని పగలగొడితేనే కదా నేను వెళ్ళగలను అని అంది. వివేక చిరునవ్వు నవ్వింది. కొన్నిసార్లు అడ్డంకిని అధిగమించి వెళ్లడమే తెలివైన పని అని వివేక చెప్పింది. దాన్ని దాటడానికి ప్రయత్నించు, దానితో పోరాడకు. చిట్టి మళ్ళీ ఏరువైపు చూసింది. అది కొంచెం వెనక్కి వెళ్లి గట్టిగా ఊపిరి పీల్చుకుంది. దాన్ని సులభంగా దూకగలనని గ్రహించింది. చిట్టి ఒక పెద్ద గంతు వేసింది. సులభంగా ఏరుకు అవతలివైపుకు దూకింది. పొడిగా, ఆనందంగా ఉండటంతో దానికి చాలా సంతోషం వేసింది. చిట్టి వెనక్కి తిరిగి వివేకవైపు చూసి, ధన్యవాదాలు వివేకగారు, మీరు నాకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పారు అని కృతజ్ఞతతో చెప్పింది. ఆ రోజు నుండి చిట్టికి ఏ అడ్డంకి ఎదురైనా వివేక మాటలు గుర్తు తెచ్చుకునేది. బలాన్ని వృధా చేసుకోకుండా తెలివిగా దాన్ని దాటి ముందుకు సాగిపోయేది.